MSTV NEWS కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో సిపిఐ తాలూకా కార్యదర్శి ఆర్జీ పవిత్ర ఆధ్వర్యంలో కలకత్తాలో డ్యూటీలో ఉన్న డాక్టర్పై అత్యాచారం చేసిన నిందితులను అరెస్టు చేయాలని పట్టణంలోని వైద్య సిబ్బంది మరియు బాలికలతో కలిసి కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ.
వెంటనే అత్యాచారం చేసి హత్య చేసిన ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి డాక్టర్ల పైన, అమ్మాయిల పైన అగత్యాల గురించి ఈరోజు కొవ్వొత్తులతో మొన్నటికి మొన్న అంటే ఈ తొమ్మిదో తేదీ, ఆగస్టు తొమ్మిదో తేదీ ఒక ట్రైనీ డాక్టరు డ్యూటీ సమయంలో ఉన్నప్పటికీ సెక్యూరిటీ తక్కువ ఉండడం వల్ల తక్కువ చేశారు కాబట్టి ఆ టైంలో అమ్మాయిని దాదాపు నలుగురు ఐదు మంది కలిసి ఆ అమ్మాయిని బలవంతంగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. అత్యాచారం చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా అమ్మాయికి న్యాయం జరగలేదు. ఏ ప్రభుత్వము ఎన్డీఏ కూటమి కానీ ఐఎన్డీఏ కూటమి కానీ కనీసము ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఇంతవరకు దానిపైన పట్టించుకునే నాతులు లేరు. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మహిళలకి రక్షణ ఎక్కడుంది? ఈ రోజు బయటికి వచ్చి మహిళా డాక్టర్లు కాదు, మహిళా ఉద్యోగులు కూడా బయటకు వచ్చి ఉద్యోగాలు చేయాలంటే అలా తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని జాబ్ చేసేటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు. ఎందుకంటే మన ప్రభుత్వము సెక్యూరిటీ అనేది వాళ్ళకి బాధ్య భద్రత అనేది కల్పించడంలో లోటు ఉంది కాబట్టి మహిళా మహిళా డాక్టర్లకి ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏమైతే ఉన్నాయో అన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైన చోటు.